అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. నిజమండి, అసలు ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ ముందు వారికి చేతులు జోడించినటువంటి అవసరం ఏమిటి? ఇలా ఎందుకు ఏర్పడింది? ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయ మీద ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారు కాంటాక్ట్ అవ్వండి. మీరు గురువుగారి పేరు వచ్చి మణికంఠరాజు గారండి. మీరు సంప్రదించిన phone number eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైన గురుగారు అండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇప్పుడు మేషరాశి వారి యొక్క ముందు ఇద్దరు వ్యక్తులు నిజంగానే చేతులు జోడించబోతున్నారు. మరి వారు ఎవరు, ఏం చేయబోతున్నారు? మీరు మాత్రం తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోండి. అలాగే వారి ఇరువురు కూడా మీ ముందుకు ఎందుకు చేతులు జోడించవలసి వంటి అవసరము వారికి ఏర్పడిందో కూడా తప్పకుండా మీరు తెలుసుకొని తీరాలి. అలాగే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో వారు ఏం చేయబోతున్నారో కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు తప్పక తెలుసుకోవాలి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మరి ఈ రాశి వారికి చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. అలాగే వీరు ఏదంటే అంటే ఏదైనా కానీ సాధించాలని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారండి. అనుకున్నటువంటి ఏమి కూడా వీరు ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మీకైతే కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలను ఎదుర్కొన్నారు. నిజమే, అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్నటువంటి ఎంతో గొప్ప ఓర్పుతో, సహనంతో మీ ముందుకు సాగిపోతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రాశివారు ఇక నుండి మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు జరగబోయేటువంటి శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు చాలా ఆనందిస్తారు. అలాగే పెద్ద పెద్ద శుభవార్తలు మీరు తప్పక వినబోతున్నారు అనే విషయాన్ని కూడా మర్చిపోకండి. అలాగే ఈ రాశి యొక్క వారు ముఖ్యంగా భగవంతుణ్ణి కూడా ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా భగవంతుడి యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఏ సమయంలో అయినా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళను నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుండి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడము, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడము. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్నటువంటి వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలనుకుంటే మాత్రము మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం మొదలుపెట్టండి. అలాగే ఈ మేషరాశి వారు చేస్తున్నటువంటి ఇంకొక మిస్టేక్ ఏమిటంటే అండి, డౌట్లో ఉండిపోతున్నారనమాట. అంటే మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఒకవేళ జరిగితే ఏం చేయాలి, అసలు నిజంగా జరుగుతుందా అనే సందేహాన్ని పదే పదే వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇక నుండి మీరు అపనమ్మకంతో భగవంతుని ఆరాధించకండి. మీరు నమ్మకంతో భగవంతుని చక్కగా ఆరాధిస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, ఇంకా ఎక్కువగా భగవంతుని ఆరాధించాలి. అలాగే ఈ రాశివారు మీకు సంబంధించినటువంటి విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోవాలి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయేటువంటి విషయాన్ని మీరు బాగా నమ్మేసి ఎవరో ఒకరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా షేర్ చేసుకొని ఉండడం వల్ల అంటే మిమ్మల్ని అంటే ఎవరైతే మీరు బాగా ఎక్కువగా నమ్మకాన్ని పెట్టి ఉంటారో వారే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోండి. వేరొకరు చెప్పడం ద్వారా మీకు ఆ పనిలో ఆటంకాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు కూడా ఎవరికి కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ కూడా చేయటం అనేది ఆల్రెడీ జరుగుతూ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండటం అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి మాత్రము మీ జాతకం యొక్క మీ యొక్క రూపురేఖలు పూర్తిగా మారిపోయాయని చెప్పుకోవాలి. అయితే మీరు కొత్తగా ఏ ఏ పనులు ప్రారంభాలు పెట్టాలనుకుంటే ఏవైతే మొదలు పెట్టబోతున్నారో ప్రారంభించిన పనులన్నీ కూడా మీరు చక్కగా ఆ పనులన్నింటిలో కూడా మీరు ముందుకైతే వెళ్ళాలని చెప్పి, విజయాలు సాధించాలని చెప్పి, మీరు అనుకున్నటువంటి స్థానాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోవాలని చెప్పి ఎవరైతే కలలు కన్నారో అటువంటివన్నిటిలో కూడా మీరు విజయాలు అయితే సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఏదైతే ఎదురు చూసారో అవన్నీ కూడా చక్కగా రాబోతున్నాయంటే గొప్ప సమయాల్లో మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కళ్ళు కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఎక్కువగా చెలరేగిపోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టి ఉంటారండి. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ప్రయత్నాలు చేయడం జరుగుతూ వస్తుంది. కానీ మీరు మాత్రం ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం అంటే చాలా ఉత్తమని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికి కూడా చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే భగవంతుని ఆరాధించుకుంటూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ఎప్పుడైతే ముందుకు వెళ్తారో అప్పుడే మీకు విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతమవుతాయి. కాబట్టి మీరైతే నూతన ప్రారంభాలు ఎవరైతే మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో అవన్నీ కూడా అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవాలనుకున్నా కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం లాంటివి ఇలాంటివి ఉంటాయి కదండి. ఎక్కువగా వీటి గురించి మంచిగా మీకైతే అన్నీ అనుకూలంగా జరగబోతాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే అంటే ఎనలేటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా రాబోయే రోజుల్లో చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రాబోతున్నటువంటి సమయంలో ఏ దిక్కు నుండైనా కానీ మంచి శుభవార్తలు అయితే మీరు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామి వారికి పూజ చేయించి ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా కానీ ఎటువంటి పీడలు ఉన్నా కానీ అవన్నీ కూడా మీ నుండి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలు అయితే సాధించి తీరుతారు. అలాగే ఈ మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడించబోతున్నారు. మీకు నిజంగా తిరుగు ఉండదండి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పత్రాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ అంటే ప్రతి ఒక్కరి ముందు కూడా ఏదో చెప్పాలని ఇండైరెక్ట్గా మిమ్మల్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడము, మీ దగ్గరకు వచ్చి అలాంటి వ్యక్తులు మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. అయితే మీరు చాలా జాగ్రత్త పడాలి ఈ విషయంలో. ఆ ఇద్దరు మనుషుల నుండి మీరు చాలా దూరంగా వెళ్ళాలంటే వాళ్ళను మీ లైఫ్ నుండి బయట పెట్టేయాలండి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరండి, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జరగబోయేటువంటి అద్భుతాలు ఇంకా ఏమిటి, గుడ్ న్యూస్లో మీ రంగంలో ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. అయితే మీకు మంచి ఏమిటి, చెడు ఏమిటి, దీని నుండి మీరు అసలు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తి కలిగిన వారు అనేది కూడా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటకు తీసుకొచ్చుకున్న వారు అవుతారు. ఇక చెప్పాలంటే ఈ రాశి వారిని ఇప్పటి వరకు ఎవరైతే హేళన చేస్తారో మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు దేని చేసినా కూడా అది రాంగే అవుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే మీ గురించి ఊరంతా కూడా చెడుగా ప్రచారం చేస్తున్నప్పుడు వ్యక్తులు కూడా ఉండి ఉంటారండి. అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారని చెప్పి మీ మీద లేనిపోని మాటలు కూడా చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు చాలా గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము, ఇదంతా కూడా ఒక మా తప్పు అయిందని చెప్పేసి వారే మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసినటువంటి వారే నోరు మూసుకునేలాగా మీరు సమాధానం అయితే ఇవ్వబోతున్నారు. నిజంగా అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక నుండి ఈ మేషరాశి వారి యొక్క జాతకం పూర్తిగా మారిపోతుందండి. రాబోయేటువంటి నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్లు అయితే మీరు రిసీవ్ చేసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా ఏళ్ళుగా ఎదురుచూస్తున్నటువంటి మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే రాకుండా ఉన్నదని ఇప్పటికైతే మీరైతే ఊహించలేరండి. కానీ ఇప్పుడైతే మీరు ఊహించలేనిదే జరుగుతుందంటే మీరు అస్సలు కళ్ళలో కూడా ఊహించినటువంటి విషయాలన్నీ కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ను మీరు పొందుతున్నారు. కాకపోతే మీలో ఉన్నటువంటి ఒకటి ఉందండి, బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని కూడా అవ్వదని తెలుసుకోండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులని చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు పోతుంటే అవే అవి జరిగిపోతాయని చెప్పి మాత్రం ఎప్పుడు కూడా మీరు అనుకోకండి. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా మీకు ఇచ్చేలాగా చేస్తారు. కాబట్టి మీలో ఉన్నటువంటి లేజినెస్ను పక్కన పెట్టి చక్కగా మీ పనులన్నీ మీరే చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి తప్పక సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులేనండి. అంటే మీ బంధువులు కావచ్చు, లేదంటే మీ స్నేహితులు కావచ్చు. ఆ ఇద్దరు కూడా మీరు బాగా నమ్మిన వాళ్ళు. మీ యొక్క లైఫ్లో ఇంతకు ముందే ఉండే ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, గుర్తుంచుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని చెప్పి మీరేదో ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి వాళ్ళు తిరిగి మీ దగ్గర రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కాస్త కనికరం అనేది, జాలి అనేది చూపించకండి. ఎందుకంటే మీకు అసలు ఈజీగా వెంటనే కనికరం ఎవరినైనా కానీ అంత పెద్ద తప్పు చేసినా ఈజీగా మీరైతే వాళ్ళని నమ్మేస్తుంటారనమాట, వాళ్ళని క్షమించేస్తారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మరలా వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఒకలాగా వదిలి వెళ్ళిపోవడము, ఇటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం అస్సలు దగ్గర చేర్చుకోకూడదు. అలాంటి వాళ్ళు అంటే నిజంగా ప్రమాదకరమైన వ్యక్తులని చెప్పుకోవాలి. ఇక ఎవరో తెలుసుకోండి, మీరెవరో గమనించుకోండి. ఇక మరొక వ్యక్తి ఎవరంటే మీ రిలేటివ్స్లో ఉండి ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు జీవితంలో పరిస్థితిలో మీ ఎలా చేస్తారో, ఎలా విడిచిపెట్టాలో, వెళ్ళిపోయారో మీరు గమనించుకోండి. వాళ్ళు మరలా తిరిగి మీ దగ్గర రాబోతున్నారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు మేము చెప్పినట్లుగా ఇప్పుడు చేసిన విధంగా జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోండి. భగవంతుని మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ మీరే చేసుకుంటూ పోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు కనుక నడుచుకున్నట్లయితే మీ జీవితం చాలా అంటే చాలా చక్కగా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. మీ లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. మరి ఈరోజు మేషరాశి వారికి జాతక ఫలితాలు తెలుసుకున్నామండి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.